శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. శ్రావణ మాసంలో సూర్యుడిని ఏ విధంగా పూజిస్తే అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో, అలాగే శ్రావణ మాసంలో వచ్చే సింహ సంక్రమణం వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న నాలుగు రాసులేంటో, శ్రావణ మాసంలో సూర్యారాధన వల్ల ఎలాంటి అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసం అంటే లక్ష్మీనారాయణలకు ఇష్టమైన మాసము, శివుడికి మంగళగౌరీదేవికి ఇష్టమైన మాసం. దాంతోపాటు సూర్యుడికి కూడా శ్రావణ మాసం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆదిత్య మండల మధ్యాంతర్వర్తి నారాయణ అన్నారు. సూర్యమండల అంతర్భాగంలో శ్రీమన్నారాయణమూర్తి ఉంటాడు. సూర్యుడికి అధిష్టాన దైవం విష్ణుమూర్తి. కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం అంటే సూర్యుడికి కూడా చాలా ఇష్టమైన మాసం శ్రావణ మాసం. మరి శ్రావణ మాసంలో సూర్యుడిని పూజిస్తే కలిగే ఫలితాలు ఏంటి? సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కో పేరుతో ఉంటాడు. ఒక్కొక్క నెలలో కొన్ని ప్రత్యేకమైన సంఖ్య కలిగిన కిరణాలను భూమి మీదకు పంపిస్తూ ఉంటాడు. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క ప్రయోజనం ఇస్తూ ఉంటాడు. శ్రావణ మాసంలో సూర్యుడి పేరు ఇంద్రుడు. సూర్యుడు భూమి మీదకు పంపించే కిరణాలు ఏడు వేలు ఏడు వేల సంఖ్య కలిగిన కిరణాలు భూమి మీదకు పంపిస్తాడు. మరి ఇంద్రుడు అనే పేరుతో ఏడు వేల సంఖ్య కలిగిన కిరణాలు భూమి మీదకు పంపిస్తూ సూర్యుడు ఏం ప్రయోజనం ఇస్తున్నాడంటే మానవ శరీరంలో చేతన అచేతన శక్తులకు అధిపతిగా ఉన్నాడు. అంటే శరీరంలో కదలికలు బాగుండాలంటే శ్రావణ మాసంలో సూర్యుడిని పూజించాలి. చాలామందికి ఈ రోజుల్లో ఉన్న సమస్య కాళ్ళు చేతులు నొప్పులు, అవయవాలు సరిగ్గా పనిచేయకపోవటం, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్ అందరికీ ఉంటున్న సమస్యలు ఇవి. కాబట్టి శరీరంలో అవయవాలు చక్కగా పనిచేయాలంటే, అవయవాల్లో చైతన్యం రావాలంటే, కాళ్ళు చేతులు బాగా పనిచేయాలంటే, వృద్ధాప్యం వచ్చినా సరే మంచి చైతన్య శక్తి శరీరంలో ఉండి కాళ్ళు చేతులు అన్నీ చక్కగా పనిచేయాలంటే, అవయవాల కదలికలు శరీరంలో బాగుండాలంటే శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు సూర్యుడిని ఇంద్రుడు అనే పేరుతో పూజించాలి. అలాగే సూర్యుడి రథాన్ని సంవత్సరంలో వచ్చే పన్నెండు నెలల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క సర్పం పేరుతో కాలపురుషుడు లాగుతూ ఉంటాడని పురాణాల్లో చెప్పారు. కాలపురుషుడు ప్రతి నెలలో కూడా ఒక సర్పం పేరుతో సూర్యుడి రథాన్ని లాగుతూ ఉంటాడు. శ్రావణ మాసంలో కాలపురుషుడు సూర్యుడి రథాన్ని ఏలాపుత్ర అనే సర్పం పేరుతో లాగుతూ ఉంటాడు. కాబట్టి ఓం ఏలాపుత్ర నాగాయ నమః అనుకుంటూ ఉండాలి. ఇంద్రుడు అనే పేరు సూర్యుడికి ఉంది కాబట్టి ఓం ఇంద్రాయ నమః అనుకుంటూ ఉండాలి. మరి సూర్యుడిని ఎలా పూజించాలి? ఇంట్లో సూర్యుడి ఫోటో ఎవరికీ ఉండదు. పూజ గదిలో ఎవరు సూర్యుడి ఫోటో పెట్టుకోరు. మరి సూర్యుడిని ఎలా పూజించాలి? మీరు శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం పూట స్నానం చేశాక పూజ గదిలోకి వెళ్ళి పూజ గదిలో పూజ చేసుకునే పీట మీద చక్కగా ముగ్గు వేసుకొని ఒక తమలపాకు ఉంచండి. ఆ తమలపాకు మీద ఎర్రచందనంలో కొద్దిగా నీళ్లు కలిపి ఆ ఎర్రచందనంతో, ఆ తడి ఎర్రచందనంతో గుండ్రంగా ఒక రూపు గీయండి.
తడి ఎర్రచందనంతో తమలపాకు మీద గుండ్రంగా ఒక రూపు గీసి ఆ రూపునే సూర్యనారాయణమూర్తిగా భావించుకోండి. ఇలా పూజ చేసుకోవాలని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ రూపుకి కుంకుమ కలిపిన అక్షింతలు వేయండి. మందార పూలు, జిల్లేడు పూలు, గన్నేరు పూలు, సూర్యుడికి ఇష్టమైన ఏ పూలు ఉంటే ఆ పూలు ఎర్రచందనంతో తమలపాకు మీద గుండ్రంగా గీసిన రూపు మీద వేస్తూ ఓం ఇంద్రాయ నమః ఇరవై ఒక్కసార్లు చదవండి. ఓం ఏలాపుత్ర నాగాయ నమః ఇరవై ఒక్కసార్లు చదవండి. అలాగే సూర్యుడికి ఉన్న నామాల్లో శ్రావణ మాసం చదువుకోవాల్సిన ఇంకొక నామం ఓం గభస్తయే నమః. గభస్తయే నమః అంటే వెలుగు కిరణాలు ప్రసరించే సూర్యుడు అని అర్థం. ఓం గభస్తయే నమః అని కూడా ఇరవై ఒక్కసార్లు చదవండి. కర్పూర హారతి ఇచ్చాక శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం సూర్యుడికి ఏం నైవేద్యం సమర్పించాలంటే రెండు నైవేద్యాలు సమర్పించాలి. పేలాల పిండి, గోధుమ రవ్వతో తయారు చేయబడిన పదార్థాలు, ఈ రెండు కూడా సూర్యుడికి నైవేద్యం పెట్టండి. ఇలా శ్రావణ ఆదివారం పూట ఎవరైతే సూర్యుడిని పూజిస్తారో, శ్రావణ మాసంలో వచ్చే అన్ని ఆదివారాలు కానీ శ్రావణ మాసంలో వచ్చే ఏ ఒక్క ఆదివారం అయినా ఇలా సూర్యుడిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి శరీరంలో చైతన్య శక్తి బాగుంటుంది, అవయవాలు చక్కగా పనిచేస్తాయి, కాళ్ళు చేతులకు సంబంధించి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే శ్రావణ మాసంలో సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు ప్రతి నెలలో కూడా ఒక్కొక్క రాశిలోకి మారుతూ ఉంటాడు. శ్రావణ మాసంలో కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్ని సింహ సంక్రమణం అంటారు. ఇది ఎప్పుడు జరుగుతోంది? శ్రావణ మాసంలో ఆగస్టు పదిహేడవ తేదీ జరుగుతోంది. ఆగస్టు పదిహేడవ తేదీ సాయంకాలం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకి కర్కాటక రాశిలో ఉన్న సూర్యుడు సింహరాశిలోకి మారుతున్నాడు. సింహ సంక్రమణం జరుగుతోంది. దీనివల్ల పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఆ నాలుగు రాసుల వాళ్ళకి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. మనకు జ్యోతిష శాస్త్రం ఏం చెప్తుందంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ సూర్యుడు ఉంటే ఆ సూర్యుడు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. సూర్యుడు సింహరాశిలోకి వస్తున్నాడు కాబట్టి రాజయోగం పట్టబోతున్న నాలుగు రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి. ఎందుకంటే మిథున రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మిథునం, కర్కాటకం, సింహం, సూర్యుడు ఉన్న సింహరాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి మిథున రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది? సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి, సోదరుల వల్ల మంచి బెనిఫిట్స్ వస్తాయి, సోదరుల వల్ల ప్రాపర్టీస్ బాగా కలిసి వస్తాయి. ఈ ప్రయోజనాలన్నీ మిథున రాశి వాళ్ళకు వస్తాయి. తర్వాత రాజయోగం పట్టపోతున్న రెండో రాశి మీనరాశి. దానికి కారణం ఏంటంటే మీనరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. సూర్యుడున్న సింహరాశి ఆరో రాశి అవుతుంది. కాబట్టి మీనరాశి వాళ్ళందరూ కూడా ఆనందించాల్సిన సమయం ఆగస్టు పదిహేడు నుంచి మొదలవుతుంది. ఎందుకని ఏలినాటి శని దోషం ఉంది, గురుబలం లేదు, అన్ని మీనరాశి వాళ్ళకి సమస్యలే. కానీ ఆగస్టు పదిహేడో తేదీ సింహ సంక్రమణం వల్ల మీనరాశి వాళ్ళకి సూర్యుడు ఆరో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మీనరాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీనరాశి వాళ్ళకి అప్పులు ఉంటే అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. మీనరాశి వాళ్ళకి శత్రుబాధలు ఉంటే అంతర్గత బహిర్గత శత్రుబాధలు తొలగిపోయి శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. రోగ రుణ శత్రుబాధలన్నీ కూడా మీనరాశి వాళ్ళకి తొలగిపోతాయి. ఆగస్టు పదిహేడు సింహ సంక్రమణం వల్ల రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మీనరాశి. ఆ తర్వాత సింహ సంక్రమణం వల్ల రాజయోగం పట్టబోతున్నటువంటి మూడో రాశి తులారాశి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సింహరాశి పదకొండో రాశి అవుతుంది. అంటే తులారాశి వాళ్ళకి లాభస్థానంలో సూర్యుడి సంచారం ఆగస్టు పదిహేడు సాయంకాలం నాలుగు నలభై రెండు నుంచి మొదలవుతోంది. కాబట్టి తులారాశి వాళ్ళకి లాభస్థానం అంటే అన్నిట్లో లాభమే. ఆర్థికంగా లాభం, కుటుంబ పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, ప్రతి పనిలో కూడా తులారాశి వాళ్ళకి అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అఖండ రాజయోగం కలుగుతుంది. సింహ సంక్రమణం వల్ల రాజయోగం పట్టబోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి వృశ్చిక రాశి. దానికి కారణం ఏంటంటే వృశ్చిక రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం. సూర్యుడున్న సింహరాశి పదో రాశి అవుతుంది. అంటే వృశ్చిక రాశి వాళ్ళకి సూర్యుడు పదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదో స్థానంలో సూర్యుడు ఏం చేస్తాడు? గవర్నమెంట్ జాబులు ఇస్తాడు. కాబట్టి ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాయండి, ఖచ్చితంగా ఆ ఎగ్జామ్స్లో క్వాలిఫై అయిపోతారు. ఆగస్టు పదిహేడు తర్వాత వృశ్చిక రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వచ్చే యోగం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత స్థాయి వచ్చే యోగం ఉంది. అలాగే మీరు చేస్తున్న పనిలో కూడా ప్రమోషన్ వస్తుంది. మీరు ప్రైవేట్ సెక్టార్లో ఉన్నా సరే వృశ్చిక రాశి వాళ్ళకి ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఆగస్టు పదిహేడు నుంచి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళే యోగం ఆగస్టు పదిహేడు సింహ సంక్రమణం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకు ప్రారంభమవుతుంది. శ్రావణ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సింహ సంక్రమణం జరుగుతోంది. ఆగస్టు పదిహేడు సాయంకాలం నాలుగు గంటల నలభై రెండు నిమిషాలకు జరుగుతోంది. ఈ సింహ సంక్రమణం వల్ల అద్భుతమైనటువంటి రాజయోగము అదృష్టము పట్టబోతున్న నాలుగు రాశులు మిథున రాశి, మీనరాశి, తులారాశి, వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం శ్రావణ మాసంలో సూర్యుడిని ఏ విధంగా పూజించాలో ఆ విధంగా పూజించి ప్రత్యేకమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. అలాగే జ్యోతిష శాస్త్రంలో గజకేసరి యోగం అని ఒక గొప్ప యోగం ఉంటుంది. ఎవరికైనా జాతక చక్రంలో గురువు చంద్రుడు కలిసి ఉంటే ప్రత్యేకమైన స్థానాల్లో దాన్ని గజకేసరి యోగం అంటారు. బ్రహ్మాండమైన సన్మానాలు, కీర్తి ప్రతిష్టలు, సొసైటీలో టాప్ పొజిషను, గుర్తింపు అన్నీ వస్తాయి. అంతటి గజకేసరి యోగం ఇచ్చే శుభ ఫలితాలు రావాలంటే శ్రావణ మాసంలో గురువారాలు ఒక ప్రత్యేకమైన పూజ చేయాలి. దాన్ని గురుచంద్రుల ఆరాధన అంటారు. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు ఆ పూజ ఎలా చేయాలంటే, శ్రావణ గురువారం ఎవరైనా సరే గజకేసరి యోగం వల్ల కలిగే ఫలితాలు రావాలంటే స్నానం చేశాక మీ ఇంట్లో ఎక్కడైనా సరే పూజ గదిలో కానీ లేదా ఎక్కడైనా సరే గోడ మీద తడి పసుపుతో లేదా తడి గంధంతో గుండ్రంగా రెండు రూపులు గీయాలి. మొదటి రూపుని దేవగురువైన బృహస్పతిగా భావించుకోవాలి. రెండో రూపుని నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకోవాలి. ఆ రెండు రూపులు గోడ మీద గీశాక కింద ఒక పీట పెట్టి ముగ్గు వేసి ఆ పీట మీద రెండు రూపుల దగ్గర దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ పోసి దీపాలు పెట్టాలి. ఆ రెండు రూపులకి గోడ మీద గీసినటువంటి ఆ రెండు రూపులకి పూజ చేయాలి. పూజ ఎలా చేయాలి? మొదటి రూపు నవగ్రహాల్లో గురువు కాబట్టి పసుపు రంగు పుష్పాలు వేస్తూ బృం బృహస్పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు చదవాలి. రెండో రూపు నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకున్నాం కాబట్టి సోం సోమాయ నమః అని ఇరవై ఒక్కసార్లు చదువుతూ తెల్ల పుష్పాలు వేయాలి. మొదటి రూపు అంటే నవగ్రహాల్లో గురువు దగ్గర పనసపండు ముక్కలు పీట మీద నైవేద్యం పెట్టాలి. రెండో రూపు నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకున్న రూపు దగ్గర కింద పీట మీద తెల్లటి పదార్థాలు పాలు, పెరుగు, వెన్న ఇలాంటివి నైవేద్యంగా సమర్పించాలి లేదా పండ్ల ముక్కలు నైవేద్యం పెట్టాలి. దీన్ని శ్రావణ మాసంలో గురువారం పూట చేసే గురుచంద్రుల ఆరాధన అనే పేరుతో పిలుస్తారు. చాలా సులభం. శ్రావణ మాసంలో ఏ గురువారం అయినా సరే గోడ మీద తడి పసుపు లేదా తడి గంధంతో గుండ్రంగా రెండు రూపులు గీసి మొదటి రూపు నవగ్రహాల్లో గురువు, రెండో రూపు నవగ్రహాల్లో చంద్రుడిగా భావించుకోండి. కింద పీట మీద దీపాలు పెట్టి రెండు రూపులకి పుష్పాలు వేసి కర్పూర హారతి ఇచ్చి అగరబత్తులు చూపించి రెండు రూపుల దగ్గర ఈ నైవేద్యాలు పెట్టండి. ఈ గురుచంద్రుల ఆరాధన వల్ల జాతకంలో ఉండే గజకేసరి యోగం ఎంత అద్భుతమైన ఫలితాలు ఇస్తుందో అంత అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రూపులు ఎక్కడ గీయాలి? పూజించే స్థలాన్ని బట్టి ఫలితం ఉంటుందని స్కాంద పురాణంలో చెప్పారు. ఎవరైనా సరే ఈ రెండు రూపులు పూజ గదిలో గీస్తే గనక జాతకంలో గురువు చంద్రుడికి ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇంట్లో బీరువా మీద కూడా గీయచ్చు. మీ ఇంట్లో బీరువాకి ఈ రెండు రూపులు ఇలా గీసి తడి పసుపు లేదా తడి గంధంతో అక్కడ బీరువా దగ్గర కూడా పూజ చేయొచ్చు. దానివల్ల అక్షయమైన సంపద కలుగుతుంది, అనంతమైన సంపద కలుగుతుంది. అలాగే ఇంట్లో ఉయ్యాల బల్ల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ ఉయ్యాల బల్ల ఊయల మీద కూడా రెండు రూపాలు గీసి అక్కడ పూజ చేసుకోవచ్చు. దానివల్ల సంతానం బాగా అభివృద్ధి చెందుతారు, సంతానం జీవితంలో టాప్ పొజిషన్కి వెళతారు. వంటగదిలో గోడ మీద కూడా చేయొచ్చని స్కాంద పురాణంలో చెప్పారు. వంటగదిలో గోడ మీద రూపులు గీసి చేస్తే జీవితంలో అన్నపానాలకు లోటుండదు. కాబట్టి శ్రావణ మాసంలో వచ్చే గురువారం ఈ గురుచంద్రుల ఆరాధన అనేది మీరు ఎక్కడ ఆ రెండు రూపులు గీసి చేస్తారో పూజ, దాన్ని బట్టి ఫలితం ఉంటుంది. శ్రావణ మాసంలో చాలా శక్తివంతమైనటువంటి ఈ గురుచంద్రుల ఆరాధన చేయండి. గజకేసరి యోగం ఇచ్చే అద్భుత ఫలితాలు పొందండి. అలాగే దాంతోపాటుగా శ్రావణ మాసంలో వచ్చే ఆదివారాలు సూర్యుడిని పూజించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా చేయాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.